హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ సమ్మర్ వేడిని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది కదా. మేమైతే సమ్మర్ హాలిడేస్లో కడపకి వెళ్తున్నాం అనమాట. ఆ వ్లాగ్ అనేది ఈరోజు ఇవాళ వీడియోలో చూపిస్తున్నాను. మా ధనుష్ కూడా మన ఇంటికి వచ్చున్నాడు కదా, సో అందరం కలిసి ఇంకా కడపకి వెళ్తున్నాం అనమాట. మేము నలుగురం కలిసి వెళ్ళాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. మీరు కూడా పిల్లలతో జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళనివ్వకండి.
ఎందుకు రా ఖర్చు?
చెప్పు మహదేవ్, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అదా అదా.
ఒరే నువ్వు రావా లలితాక్ష?
చూపి
ఇడికి రా. అదా ఆమె చెప్పు.
Hi friends.
Nitish
Hi friends.
ఒరే తీస్తున్నా నిన్ను కూడా. పోయింది పో. అదిరా
మహదా ఇదో మహదా ఇదో మహదా పునీత్ ఇదో పట్టండి సార్. మమ్మీ ఈ లోపల పట్టుకో.
చేయిదిరా.
దాని లోపల
మళ్ళీ తెలుస్తుంది నీకు.
చేది. అట్లా పెట్టుకోకూడదు.
అసలే పోయి మళ్ళీ వెనక్కి వస్తున్నాయి ప్రతిదీ.
దీని లోపల చేతి పట్టుకూడదు.
అదో రివర్స్ రివర్స్ కొట్టు లక్ష్మి.
ఆ, భలే పడుతుంది రివర్స్.
పట్టండి. ఆ చేయి పట్టండి, ఆ చేయి పట్టండి.
ఓ
లేదు అదే ఈ చేయి ఎట్టుంది?
అరే పడిందిరా, తీసుకుందాం మనం.
ఇక్కడ పెట్టాలా?
చూస్తున్నారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో సందడి మొదలైంది. పిల్లలందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మేము వచ్చేటప్పుడు మా పిల్లలకి స్లిప్పర్స్ ఈజీగా వేసుకునే దానికనేసి ఇలాంటి చెప్పులు తీసుకున్నాం అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఈజీగా వేసుకొని తిరగలరు అనమాట.
ఇలాంటి స్లిప్పర్స్ అయితే పిల్లలు ఈజీగా.
సమ్మర్లో ఊరికూరికే బయట తిరుగుతూ ఉంటారు కదా. అదే శాండిల్స్ అనుకోండి, వాళ్ళు బెల్ట్ పెట్టుకోకుండా అలాగే వేసుకుంటూ ఉంటారు. దానివల్ల స్లిప్ అయ్యి కింద పడిపోతారు అనమాట, స్లిప్ అవ్వడం వల్ల.
అలాగే మన లేడీస్ చెప్పల్స్ కూడా చూపిస్తున్నాను చూడండి, బాగున్నాయి కదా. అన్నీ కూడా బ్రాండెడ్ చెప్పులే అనమాట. ఇవన్నీ కూడా వాక్ ఫిట్. అలాగే ఇంకా చాలా చాలా బ్రాండ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అన్ని బ్రాండ్స్ నేను అంతగా గమనించలేదు, బట్ స్లిప్పర్స్ అయితే బాగున్నాయండి. మన లేడీస్కి కానీ జెంట్స్కి కానీ కిడ్స్కి కానీ బాగున్నాయి. అలాగే బ్రైడల్ కూడా బాగున్నాయి, డైలీ వేర్కి కూడా బాగున్నాయి అన్నమాట. నేను కూడా ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. మన బద్వేల్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. ఈ గ్రీన్ చెప్పల్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను అమెజాన్లో తీసుకున్నాను, అక్కడ టూ ఎయిటీ రూపీస్ పడ్డాయి. ఇక్కడ కూడా వాళ్ళు అంతే రేట్ చెప్పారు, కాబట్టి మన షాప్లో తీసుకోవడమే బెస్ట్ అనమాట. పక్కన ఏదైనా నాయిస్ వస్తే మాత్రం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కదా, కొంచెం అందరూ ఉన్నారు కాబట్టి వాయిసెస్ అన్నీ వినపడతా ఉంటాయి. ఫిట్ అని కొడితే మనకి ఆన్లైన్లో అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కూడా చూపిస్తారు కదా, అప్పుడు అందులో ఆఫర్ని కంపేర్ చేసుకొని తీసుకుంటే మనం బెస్ట్ అనమాట. వాటి మీద అయితే నేను తీసుకున్న వాటి మీద ఆఫర్ ఏం లేదు, ఎంఆర్పి ఎంత ఉంటే అంతే ఉందన్నమాట. కాకపోతే ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. మనం షాప్కి వెళ్ళి తీసుకోలేమన్నప్పుడు ఆన్లైన్ బెస్ట్ అనమాట. అలాగే పిల్లలకు కూడా శాండిల్స్ తీసుకుంటున్నాను. శాండిల్స్ తీసుకుందాం అనుకున్నా కానీ బట్ మా పిల్లలు వద్దే వద్దన్నారు, ఇంకా ఇలాంటివి తీసుకున్నాం అనమాట. ఈ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్నాయి కదా, అవే తీసుకున్నాము. అవైతే జస్ట్ టూ హండ్రెడ్ అట్లా పడ్డాయి అంతే. పారాగాన్ అది హిందూస్ బ్రాండ్ అనమాట. ఇవి వచ్చేసి వైట్ అండ్ బ్లాక్వి. ఇంకొక పక్కనే ఇంకో బ్లాక్ ఉన్నాయి కదా, అవేమో మా మహాదేవికి తీసుకున్నాము. తర్వాత ఏవి తీసుకున్నాం అనేది కూడా చూపిస్తాంలేండి వీడియోలో. ఇదిగోండి మా పిల్లలు చూపిస్తున్నారు కదా, ఇవే అనమాట.
నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. నా బ్రాండ్ పేరు హిందూ ఫ్రెండ్స్.
నాకు కూడా హిందూనే.
ఇది పారాగాన్ పారాగాన్ ఇది.
కాదు.
నాదే
బాగున్నాయి నాన్న చెప్పులు, కంఫర్టబుల్గా
నాకు బాగుంది అబ్బా.
బాగున్నాయా? శాండిల్స్ కంటే ఇవి కంఫర్టా?
ఓకే.
ఓకే. ఈ వీడియో వచ్చేసి మన ఇంట్లో వీడియోనే, యాక్చువల్గా ఫ్రైడే వీడియో. మా లోహితాక్ష స్నానం చేయగానే దేవుడి దగ్గర దండం పెట్టుకోమని చెప్పాను అనమాట. అట్లా పెట్టుకుంటున్నాడు. ఆ రోజు వచ్చేసి ఉప్పు దీపం వెలిగించుకున్నాను. ఫ్రైడే రోజు ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది కదా, అందుకనేసి ఆ రోజు అలా చేసుకున్నాను. సరే మీతో కూడా షేర్ చేద్దామనేసి వీడియో తీసాను అనమాట.
అనమాట.
మా వాళ్ళు ఇప్పుడే లేచి స్నానం చేసి వచ్చారనమాట. ఇంకా దండం పెట్టేసుకుంటున్నాడు, టీవీ చూస్తున్నారు. ఇంకా అలాగే టిఫిన్ చపాతీ చేస్తున్నాను. మా మహాదేవ్ చూడండి పొద్దున్నే, ఏ మా మా మహాదేవ్ స్మైలే సూపర్ అండి అసలు.
మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మన పూజా విధానం అంతా చూసారు కదా. నేను నెక్స్ట్ ఒక బ్లాగ్లో క్లియర్గా ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఈరోజు డైలీ వ్లాగ్ రొటీన్. పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎట్లా అల్లరి చేస్తున్నారు, అదంతా కూడా నేను మీకు వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. మా వాడు ఇంకా చపాతీకి ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చపాతీ చేస్తున్నాం అనమాట. నేను మా అబ్బాయి ఇద్దరం కూడా. మా లోతాష బాగా హెల్ప్ చేస్తాడండి. పిల్లలకి ఎంగేజ్ చేయాలంటే ఇలాంటి పనులు కూడా అప్పగించాలన్నమాట మనము, లేదంటే వాళ్ళకి ఇంకా బోర్ కొట్టేస్తుంది. ఏనా ఇష్టమైనా నీకు చపాతీ చేయడం?
ఇష్టం.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అవన్నీ కూడా చేయమంటాడు అనమాట. ఇంకా నేను మీకు ఈ హాలిడేస్ వ్లాగ్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేది అప్లోడ్ చేస్తానులేండి, చూడండి. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లల్ని ఇలాగే ఎంగేజ్ చేయండి. చిన్న చిన్న పనుల్లో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి, అప్పుడు వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో పిల్లలకి ఏదైనా చదివిస్తారా, ఇస్తారా, రీడింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా చేయండి పిల్లలకి. చెప్పు ఏంది అది? ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా తెచ్చుకుంటారండి మా పిల్లలు. మహదేవ్, నీ కూడా షేప్స్ కావాలా? You want shapes?
Yes, yes.
వద్దా? చపాతీ చేసి ఇస్తాలే, బాగా లేయర్స్ లేయర్స్ వస్తుంది.
చపాతి.
ఇట్లా నేను వేస్తూ ఉంటాను, మా లోతాక్ష ఏమో కాలుస్తూ ఉంటాడు అనమాట. చిన్న చిన్న పనులు చెప్పాలి పిల్లలకి. అది అక్కడ పెట్టు. నీకు చపాతీ చేసి ఇచ్చేస్తా ఫస్ట్, నువ్వు తినేసావు.
నాకు చపాతి వద్దు.
ఇంకేంటి? చూడండి మా వాడు కాలుస్తున్నాడు. చెప్పు నాన్న, హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి. అంత సిగ్గా?
సిగ్గు కాదు, మారిపోతుంది.
మాడిపోతుందా? తీసే ప్లేట్లో పెట్టేస్తే తమ్ముడు తింటాడు. మహాదేవ్ రానా, నీకు చపాతీ రెడీ. చేసిన తర్వాత ఇట్లా సిమ్లో పెట్టేయాలి. పిల్లలకి కదా కొంచెం ఆయిల్ వేస్తానండి. చూడండి మా మహాదేవ్ హలో చెప్తున్నాడు మీకు.
హాయ్.
ఇద్దరు చక్కగా రెడీ అయిపోయారు అనమాట.
దోశ దీంట్లోకి ఊరగాయ వేసుకుంటా.
సరే,
పోర బట్టగా పిచ్చోడబ్బా.
ఇట్లా షేప్స్ కూడా ఉన్నాయన్నమాట. మా వాడికి ఇలానే చేసుకుంటాడు, చూపించేస్తాను చూడండి. ఇది నాన్న కట్ చేయండి.
Bye uncle.
ఇట్లా షేప్స్ చేసి చేసి ఇస్తానన్నమాట పిల్లలకి అప్పుడప్పుడు. ఇట్లా చేయడం వల్ల వాళ్ళకి తినడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇట్లా చేసి ఇవ్వడం వల్ల తప్పేం లేదు, వాళ్ళకి ఇష్టం అన్నమాట. మీరు కూడా పిల్లలకి చిన్న చిన్న పనులు, క్లీనింగ్ ఇట్లాంటి పనులన్నీ కూడా అప్పగించండి, చాలా చక్కగా చేస్తారు. అప్పుడప్పుడు డేలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిల్లల చేత ఏదైనా ప్రాక్టీస్ చేయించండి స్టడీస్ పరంగా. ఎండలకు మాత్రం అస్సలు బయటికి పంపించకండి. మా పిల్లలకైతే ఆల్రెడీ సిక్ అయిపోయి ఉన్నారు, అందుకని చెప్తున్నాను. మీరు కూడా జాగ్రత్త పడండి, బయటికి పంపించకుండా. ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే ఇండోర్ గేమ్స్ అట్లా ఆడుకునేలా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చాలామంది పిల్లలు ఉన్నారు, అందరు కలిసి చక్కగా ఆడుకుంటున్నారు. బయటకు అయితే వెళ్ళట్లేదు అస్సలు ఈ ఎండ దెబ్బకి. మేము కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు, అందరం ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. ఇట్లా అన్నీ చపాతీ పీసెస్ అన్నిటిని ఇట్లా చేసుకున్నాం కదా, ఇవి కూడా నార్మల్ చపాతీ ఫ్రై చేసుకుంటాం కదా, అలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ రోజు మార్నింగ్ వచ్చి టిఫిన్ మా ఇంట్లో ఇలా చేసుకున్నాం అనమాట. అంటే నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నా అంటే, మీ పిల్లలు కూడా రోజంతా వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, ఏదైనా మ్యూజిక్ క్లాస్లో, డ్యాన్స్ క్లాస్లో అట్లా కూడా జాయిన్ చేస్తారు కదా కొంతమంది. బట్ ఈ ఎండకైతే నేను ఎక్కడికి పంపించాలని అనుకోవట్లేదండి, ఇంట్లోనే పె అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. నెక్స్ట్ హాలిడేస్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఇట్లా పిల్లల్ని ఎంగేజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వీడియోని కూడా చివరి వరకు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇట్లాంటి వీడియోస్ ఇంకా మన సమ్మర్లో చాలా వ్లాగ్స్ కూడా రాబోతున్నాయండి. అన్నీ కూడా వీడియోస్ అన్నీ మీరు చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. మీ పిల్లలు కూడా సమ్మర్లో ఏం చేస్తున్నారు ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే స్విమ్మింగ్ వీడియోస్ కూడా ఎలా అనిపించినాయి అనేది కూడా చెప్పండి. ఇంకా స్విమ్మింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయండి. పిల్లలు అయితే చాలా హ్యాపీగా చూస్తున్నారు. చాలామంది కూడా నాతో చెప్తున్నారు పిల్లలు చాలా చక్కగా స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు అనేసి. మీ పిల్లలకు కూడా వీలైతే స్విమ్మింగ్ నేర్పించడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ మా ధనుష్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడనమాట. చూడండి, వాడు కూడా నేను చేస్తానని వచ్చాడు. ఫస్ట్ వాళ్ళు చేస్తూ ఉంటే రాలేదనమాట, లేకపోతే మా ధనుష్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాడు.
ఇట్లాంటి వాళ్ళు చేయగలిగే పనులు అనమాట. కబోర్డ్స్ క్లీన్ చేయడము, ఇంట్లో కొన్ని కొన్ని క్లీన్ చేయడము, ఫొటోస్ అట్లా ఇట్లాంటి చిన్న చిన్న పనులు అప్పగించాలి. లేదంటే వాళ్ళకు కూడా ఏం చేయాలో తెలియదు అనమాట ఈ హాలిడేస్లో. ఇంకా స్పోర్ట్స్లో కూడా జాయిన్ అవ్వాలి, పిల్లలు చక్కగా ఆడుకో ఉంటారు. ఫిజికల్లీ మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలంటే స్పోర్ట్స్లో కూడా జాయిన్ అవ్వాలన్నమాట. పిల్లలకి వర్కౌట్ కూడా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన వీడియోస్ని చివరి వరకు చూస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి ఈ సమ్మర్ వ్లాగ్స్, కిడ్స్కి సంబంధించిన వ్లాగ్స్, షాపింగ్ వ్లాగ్స్ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఇంకా ఈ హాలిడేస్లో ఎవరెవరు ఎక్కడికైనా వెళ్తున్నారా ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Okay friends, thanks for watching, thanks for time, bye friends.
Hi friends, love you friends.
No వర్డ్సా? ఎలా ఉంది నాన్న?
తింటాం ఫ్రెండ్స్.
ఏమైనా మహాదేవ్?
అమ్మ అమ్మ.
బా.